హాయ్ నమస్తే, welcome to K K News. మరి ఈరోజు బోడుప్పల్ మున్సిపాలిటీ మల్లన్న కాలనీ ఇరవై మూడు డివిజన్. మరి ఈ మల్లన్న కాలనీ డెవలప్ ఏంటంటే ఈ కాలనీ వాసులు అందరూ కలిసి దాదాపు ఐదు లక్షల నుండి ఆరు లక్షల దాకా జిమ్ ఐటమ్ పెట్టుడు జరిగింది. ఇది రాజకీయం సంబంధం లేదు, ఎలాంటి రాజకీయ సంబంధం లేదు, మున్సిపాలిటీ సంబంధం ఎవరి సంబంధం లేకుండా వాళ్ళ కష్ట జీవితంలో ఇక్కడ కాలనీ అందరూ కలిసి వీళ్ళందరూ బ్యాక్ సైడ్ కూడా ఆ రోడ్ కూడా జిమ్ ఉంది, ఇక్కడ కూడా జిమ్ ఉంది. మార్నింగ్ అయితే జిమ్ చేయాలి కాబట్టి ఆరోగ్యం కోసం. మరి ఇక్కడ కాలనీ ప్రెసిడెంట్ ఉన్నాడు.
అన్న
వాస్తవానికి కూడా ఈ కాలనీ ఐదు లక్షలు ఆరు లక్షలు అంటే నిజమేనా ఇది? మరి రాజకీయ సంబంధం లేకుండా ఇంత పెట్టుబడి పెట్టారు మీ కాలనీ వాసులంతా. మరి ఎక్కడ లేని బోడుప్పల్ ఎక్కడ లేని మరి ఇక్కడ ఈ కాలనీలో మనం చూస్తున్నాము, ఇదంతా నిజమేనా?
నిజమే అన్న. మరి బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ వారి మీద కూడా ఎందుకు ఒత్తిడి వేయాలనే ఉద్దేశంతో మరి ఈ రోజుల్లో చిన్నపిల్లలు, యూత్, మహిళలు కానీ ఫోన్లకు అంకితం అయిపోయారు. మరి ఇంట్లో కూర్చున్న దగ్గర సోఫాల మీద నుంచి లేవకుండా టీవీల ముందు కూర్చొని ఆరోగ్య పరిస్థితి దెబ్బతింటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి మా కమిటీ మెంబర్స్ అందరు కూడాను నాకు ఒక మంచి సజెషన్ ఇచ్చారు. మరి మన దగ్గర ఉన్నటువంటి మల్లయ్య నగర్ కాలనీలో పార్కు స్థలాలు రెండు ఉన్నాయి. ఈ రెండు కూడా కొంచెం కొంచెంగా కబ్జా గురవుతున్నాయి. వాటిని కాపాడాలి అనే ఉద్దేశంతో మరి అందరి కోరిక మేరకు, అందరి సలహాల మేరకు మరి ఓపెన్ జిమ్ పెట్టాలి అన్న ఆలోచన మాకు తట్టింది. దీన్ని మేము గత సంవత్సరం పాటుగా మరి ఆలోచన చేసి కాలనీవాసులందరూ కూడా తెలియజేసి కాలనీవాసుల సహకారంతో మరి ఆర్థిక వనరులు కూడా కాలనీవాసులవే, మరి కాలనీ వెల్ఫేర్ ఫండ్తో ఈ ఒక జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నాకు తెలిసి బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో మా కాలనీ వసతులతో చేసుకున్న ఏర్పాట్లు మొట్టమొదటిదని నేను అనుకుంటున్నాను. మరి ఇలాంటి ఆరు లక్షల వ్యయంతో ఏర్పాటు చేసిన ఈ జిమ్కి కాలనీవాసులు మా దగ్గర ఉన్నటువంటి రెండు వందల యాభై ఇళ్ళు ఉన్నాయి. మరి రెండు వందల యాభై మందితో సహకారంతో వాళ్ళ యొక్క ఆర్థిక వనరులతో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంత మంచిగా సహకరించినటువంటి కాలనీవాసులకి నేను మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజే తెలియజేస్తున్నాను. ఒక్క డబ్బుంటే సరిపోదండి, మరి ఇలాంటి కృషి చేయడానికి ఎవరో ఒకరు ముందుకు రావాలి. మరి అధ్యక్ష పదవితో నేను ముందుకు వచ్చాను. నా వెనుకున్నటువంటి కమిటీ వారు మరి ఎంత పూర్తి సహకారము, వాళ్ళ కృషి, వాళ్ళ శ్రమ వాళ్ళ శ్రమతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మూడు నెలల క్రితం మొదలు పెట్టాము. మూడు నెలలు పట్టింది ఇది పూర్తి చేసుకోవడానికి. ఇవాళ పూర్తి చేసుకొని మరి మేము ఈరోజు అందరికీ అందుబాటులో ఉండే విధంగా చిన్నపిల్లలకి, పెద్దలకి, మహిళలకి మహిళలకి మరియు పెద్దవారు కూడా ఎక్కడెక్కడో వెళ్తున్నారు వాకింగ్ అని కానీ లేదా జిమ్ కోసం, ఓపెన్ జిమ్ కోసం ఇక్కడ దగ్గరలో.
అన్నా నేను ఏమంటున్నా, వాస్తవానికి బోడుప్పల్ మున్సిపాలిటీ ఎక్కడ కానీ ఖాళీ ప్లేస్ ఉంటే పార్క్ ప్లాన్ అంటే బోడుప్పల్ మున్సిపాలిటీ ఫండ్తో వాళ్ళే బడ్జెట్తో పెట్టాలి, అది వాస్తవానికి జరుగుతుంది ఎక్కడ కానీ. కానీ మీ కాలనీలో మాత్రము మీరే ఎందుకు పెట్టుకున్నారు? మీరు మున్సిపాలిటీకి ఎందుకు మీరు అందరు కలిసి ఒక అప్లికేషన్ పెట్టి ఎందుకు మీరు బడ్జెట్ తీసుకోలేదు?
ఇది గత నాలుగు సంవత్సరాలుగా మేము ప్రయత్నం చేశాము. మా మాజీ కార్పొరేటర్ రాసాల వెంకటేష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో మాకు ఓపెన్ జిమ్ కావాలని చెప్పి చాలాసార్లు కోరాము. అయితే మా కాలనీలో వెనుకబడి ఉన్నాయి, కమిటీ హాల్ ఉంది ఒకటి, రా రాచెరువు నుంచి బ్యాక్ వాటర్ పోవాల్సి ఉండే, ఆ బ్యాక్ వాటర్ పోయే కాలువకి ఎక్కువ నిధులు మంజూరైనాయి. మొత్తం ఇరవై ఎనిమిది వార్డులో కూడా ఇరవై మూడో వార్డుకే ఎక్కువ నిధులు వచ్చాయి మున్సిపాలిటీ నుండి. సరే, అందులో భాగంగా మా కమిటీ హాల్ ఒకటి లేదు. ఆ కమిటీ హాల్ కూడా రీసెంట్లీగా ఒక ఆరు నెలల క్రితం ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. సరే, మున్సిపాలిటీ నుంచి అధిక ఫండ్స్ ఇరవై మూడో వార్డుకే వచ్చిందని చెప్పి కూడా టాకింగ్ ఉంది.
మున్సిపల్ కమిషనర్ మేడం మీకు ఇస్తానా? ఈ ఇప్పుడు ఇదంతా ఖర్చు ఆరు లక్షలు మీరు ఖర్చు పెట్టారా? ఈ ఫస్ట్ మీరు మీ అందరు కాలనీ వాసులు పోయి మాకు ఇంత ఖర్చు అవుతుంది, మరి మీరు ఏమైనా బడ్జెట్ ఇస్తారా మాకు అని మీరు అడిగిర్రా? అడగలేదు. అక్కడ
ఇక్కడ ఐదు సంవత్సరాల నుంచి పాలక మండలి ఉంది కాబట్టి ఏ మున్సిపల్ కమిషనర్ దగ్గరికి అయితే మేము ఈ ఓపెన్ జిమ్ కావాలని ఇప్పటివరకు అయితే వెళ్ళలేదండి. మరి కార్పొరేటర్ గారి దగ్గరికి వెళ్ళాము, అడిగాము, చేద్దామన్నారు. మరి ఇక్కడ వేరే పనులు జరుగుతున్నాయి కాబట్టి దీనికి చేయకపోవచ్చు. తర్వాత ఇది ఏర్పాటు చేసుకున్న తర్వాత కమిషనర్ మేడం కలిసాము. మేడం, మా దగ్గర కాలనీ ఫండ్తో మేము ఇది ఏర్పాటు చేసుకున్నాం, కొంచెం సివిల్ వర్క్కి తక్కువ పడుతుంది అంటే ఖచ్చితంగా నేను వస్తానండి, చూస్తాను, మీ డ్రాయింగ్ వేసి మీకు ఏమి నీడ్ ఉందో, ఏదైతే అవసరం ఉందో అది ఏర్పాటు చేస్తానన్నారు. అయితే మా దగ్గర రెండు ప్లేసులు ఉన్నాయి. ఒక ప్లేస్ని కంప్లీట్గా పూర్తి చేసుకున్నాం. ఇంకో ప్లేస్ కోసం మేడం అడిగాము, కమిషనర్ గారిని, శైలజ మేడం సానుకూలంగా స్పందించారు. ఇవాళ వస్తున్నారు ఇనాగ్రేషన్కి, తనకు కూడా చూపిస్తాము. తను తన civil work, fabrication and painting works ఉన్నాయి, అది చేస్తారని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం.
వాస్తవానికి మల్లన్న కాలనీ ఎవరి మీద ఆశపడకుండా మనం రెండు సార్లు క్వశ్చన్ వేసినాం. బోడుప్పల్ మున్సిపల్ కమిషన్ అడిగారా అంటే అడిగినామంటారు కానీ బిల్లు విషయంలో చెప్తలేరు. వాస్తవానికి ఏమైనా అన్ని బోడుప్పల్లో ఎన్నో కాలనీలు ఉన్నాయి. మరి చాలా కాలనీలకు బోడుప్పల్ మున్సిపాలిటీ బిల్లులు పాస్ అయినాయి. అక్కడి నుంచి ఎక్కడో నాయకులు అక్కడ డెవలప్ చేసుకున్నారు. మరి ఈ కాలనీ మాత్రం కాలనీ వాసులే పెట్టుకున్నారని సమాచారం వచ్చింది. అదే పక్కన జిమ్ ఐటమ్ చూపిద్దాము, ఒక జరుగు రక సో జిమ్ ఐటమ్ కూడా అడిగింది, చాలా జిమ్ ఐటమ్. ఇంకా వెనక బ్యాక్ సైడ్ కూడా వెనక బ్యాక్ సైడ్ కూడా పెట్టు ఇన్ని ఇన్ని ఐటమ్స్ పెట్టడం జరిగింది.
అంతేనా?
పొద్దున్న లేసిన పిల్లలకు కానీ మహిళలకు కానీ హెల్త్ విషయంలో అందరికీ హెల్త్ బాగుండాలని హెల్త్ విషయంలో జిమ్ ఐటమ్ పెట్టడం జరిగింది.
అది మనం చెప్పినాం కదా, అయితే పోలేదు.
కావున దీనిపైన ఎలాంటి మున్సిపాలిటీ సిబ్బందికి సంబంధం లేదు, కమిషన్ సంబంధం లేదు, ఏ రాజకీయ సంబంధం లేదు, ఏ నాయకులకు సంబంధం లేదు. కావున ఐదు నుండి ఆరు లక్షలు ఖర్చు పెట్టుకొని ఖాళీ డెవలప్ చేసుకున్నారు. నిజమేనా అక్కడంతా? నిజమేనా?
నిజమే సార్, నిజం.
ఎంత అయింది పెట్టుబడి ఇక్కడ?
సిక్స్ ల్యాక్స్ వరకు అయింది సార్.
అవునా?
ఎస్.
చూసినాం కదా, ఇక్కడ కాలనీ ప్రెసిడెంట్ కాకుండా మహిళలతో మాట్లాడడం జరిగింది. మరి నెక్స్ట్ వచ్చే ఇప్పుడు నాయకులతో కూడా మాట్లాడదాము. ప్రతి ఒక్క లైక్ చేయండి. Thank you.